దువాలు ఏ సమయాలలో ఏ వేళలో స్వీకరించబడతాయో ఈ రోజు తెలుసుకుందాం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అయితే మన జీవితంలో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. దాని యొక్క ఫలితం కూడా మా మీద పడుతుంది. దీని గురించి సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ జాబీర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు: మిమ్మల్ని మీరు శపించుకోకండి, మీ పిల్లల్ని శపించకండి, మీ సిరి సంపదలను శాపనార్థాలు పెట్టకండి. ఎందుకంటే అర్థింపులు అంగీకరించడానికి దేవుడు నిర్ణయించిన వేళలలో మీరు అలా ప్రార్థించడం తటస్థిస్తే దానివల్ల మీకే నష్టం కలుగుతుంది. అంటే సోదరులారా, దువా చేయడం అంటే మీ రెండు చేతులెత్తి అల్లా వద్ద ప్రార్థన చేయడమే కాదు. అప్పుడప్పుడు మీరు కొన్ని సమయాలలో మీకు మీరే శాపనార్థాలు పెట్టుకుంటూ ఉంటారు. నేను ఎప్పుడు నాశనమైపోతాను, నేను ఎప్పుడు చనిపోతాను అని కూడా మిమ్మల్ని మీరే శాపనార్థాలు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే మీ పిల్లల్ని కూడా నువ్వు చచ్చిపోతే బాగుండునురా, నువ్వు నాశనం అయిపోతే బాగుండునురా అని కూడా శాపనార్థాలు పెడుతూ ఉంటారు. అయితే మీ దగ్గర ఉండే సిరి సంపదలను గురించి కూడా మీరు శాపనార్థాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరైనా మీ వద్దకు వచ్చి ఏదైనా రుణం కావాలని అడిగినా లేదా మీ పిల్లలు ఏమైనా వారికి ధనం ఇవ్వమని కోరినప్పుడు నా ధనం నాశనం అయిపోను, నేను నాశనం అయిపోను అని ఈ విధంగా కూడా శాపనార్థాలు పెడుతూ ఉంటారు. వాళ్లకు ఇవ్వాల్సి పడుతుందని కూడా మీరు మిమ్మల్ని శాపనార్థాలు పెడతారు. కొన్ని ఘడియలు ఇలాంటివి ఉంటాయి. ఆ ఘడియలలో దైవదూతలు మీరు చెప్పే మాటలకు తటాస్తు అంటే నిజంగానే అవన్నీ నాశనం అయిపోతాయని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అయితే దువాలు స్వీకరించబడటం లేదని కూడా చాలా మంది చాలా సార్లు అనుకుంటూ ఉంటారు. నేను ఎన్నిసార్లు నమాజులు ఆచరించినా, నేను ఉపవాసాలు ఉన్నా, ఎన్నిసార్లు నేను దువాలు చేసినా కూడా నా ఒక్క దువా కూడా స్వీకరించబడటం లేదు, ఎందుకనో అని ఆలోచిస్తూ ఉంటారు. అరే అయితే సోదరులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దాని గురించి కొన్ని విషయాలను గురించి కూడా తెలియపరిచారు. అయితే సహీ బుఖారీ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: దాసుడు పాపకార్యం కోసం లేదా బంధు విచ్చిత్త కోసం ప్రార్థించనంత వరకు అతని ప్రార్థన అంగీకరించబడుతుంది. ఉదాహరణకు బంధువులు నాశనమైపోవాలను, లేదా వ్యభిచారము, లేదా జూదము ద్వారా వీరికి డబ్బు రావాలను, లేదా ఇతర తప్పు కార్యక్రమాల వల్ల వీరికి డబ్బు రావాలని ప్రార్థించే వారి ప్రార్థనలు స్వీకరించబడవు. అలా ప్రార్థించే వారి ప్రార్థనలు మంచి ప్రార్థనలు చేసినా కూడా వాళ్ళ ప్రార్థనలు స్వీకరించబడవని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అయితే కొన్ని ప్రార్థనలు తొందరగా స్వీకరించబడవు. దానికోసం మనము తొందరగా అలసిపోతూ ఉంటాము, నిరాశ చెందుతూ ఉంటాము. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దీని గురించి ఏమన్నారంటే, దువా చేసి మీరు కొద్దిగా ఓపిక పట్టండి, ఆ దువాలు తప్పనిసరిగా స్వీకరించబడతాయి. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దాని ద్వారా మీకు ఈ ఇహలోకంలో ఏదో మేలు కలిగేటందుకే ఆ దువా తొందరగా కాకుండా ఆపుతున్నాడు అని అన్నారు. అయితే సోదరులారా, మేము చేసే దువాల వల్ల మనకు ఇహలోకం లేదా పరలోకం పరంగా ఏదైనా నష్టం కలుగుతుందంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దాన్ని కొంత వ్యవధినైతే ఇస్తాడు. అయితే తప్పనిసరిగా దువాలైతే స్వీకరించబడతాయి, కానీ కాస్త వేచి చూడాలి. ఎక్కువగా దువా చేస్తూనే ఉండాలి. దువా ఈ రోజు చేశాము, ఉదయం అయితే మేము దువా చేశాము, సాయంత్రం లోపల అది అంగీకరించబడలేదు అని కూడా మేము అనుకోకూడదు. ఎందుకంటే అయితే ఆ దువా వల్ల మనకు ఎప్పుడు ప్రయోజనం కలుగుతుందో అప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ దువాను స్వీకరిస్తాడు, దానిని ఆ సమయంలో పూర్తి చేస్తాడు. ఉదాహరణకు సోదరులారా, ఎంతో మంది ప్రవక్తల జీవిత చరిత్రలను మేము తీసుకుంటాము. అయితే ప్రవక్తలు కష్టాలు పాలైనప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్లకు దువాలు నేర్పిస్తాడు. ఆ దువాలు చేయంగా చేయంగా ఆ కష్టాల నుండి దూరం చేస్తాడు. అదే విధంగా మేము నిరాశ చెందకుండా దువా చేస్తూనే ఉండాలి. ఏదో ఒక రోజు అల్లాహ్ మన మొరను ఆలకించి మా ఆ దువాను తప్పనిసరిగా పూర్తి చేస్తాడు. అది ఎలా చేస్తాడంటే మేము ఊహించలేనంత విధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చేస్తాడు. అయితే ఇకపోతే దువా ఏ సమయంలో చేయాలి అనే దాని గురించి కొన్ని హదీసు గ్రంథాలలో ఈ విధంగా ఉంది. మేము అత్యధికంగా తహజీద్ సమయంలో దువా చేస్తే ఆ దువా తప్పనిసరిగా స్వీకరించబడుతుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. ఇంకా ఫరజ్ నమాజు చదివిన తర్వాత, అంటే నమాజు పూర్తి చేసుకున్న తర్వాత కూడా మేము దువా చేస్తే ఆ దువా కూడా స్వీకరించబడుతుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరిచారు. ఇంకా అజా అఖామత్ మధ్యన, అంటే మసీదులలో అజా ఇచ్చిన తర్వాత నమాజు కోసం అఖామత్ ఇస్తారు. ఈ మధ్య సమయంలో కూడా దువాలు స్వీకరించబడతాయని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఇంకా నమాజులో సజ్దా వేళలో, అంటే సజ్దా చేసేటప్పుడు మేము చేసే దువాలు కూడా స్వీకరించబడతాయని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అయితే ప్రత్యేకించుకుని రెండు రకాతులు నఫీల్ నమాజు చేసి సజ్దాలో ఈ విధంగా కూడా దువా చేయడం వల్ల కూడా మీ దువాలు స్వీకరించబడతాయి. అంతేకాదు సోదరులారా, నమాజు సమయంలో అజా అఖామత్ మధ్య మీరు సున్నతో నఫీలో ఆచరించిన తర్వాత కూడా మీరు దువా చేయడం వల్ల ఆ దువా కూడా స్వీకరించబడవచ్చు. అయితే ఇకపోతే నమాజు పూర్తి అయిపోయిన తర్వాత ఫరజ్ నమాజ్ అంటే అల్లా యొక్క ఫరజ్ను మేము పూర్తి చేసిన తర్వాత మేము హక్కుగా అల్లా వద్ద దువా ప్రార్థనలు చేయవచ్చు. ఆ దువాలు కూడా స్వీకరించబడతాయి. తహజ్జుద్ అంటే మన నిద్రను చంపుకొని లేచి మరీ అల్లా యొక్క ప్రార్థన చేస్తున్నాము కాబట్టి ఆ సమయంలో కూడా మన దువాలు స్వీకరించబడతాయి. ఇకపోతే శుక్రవారం జుమా రోజు ఒక ప్రత్యేక ఘడియ ఉంది. అది ఏ ఘడియో ఎవరికి తెలియదు. కొన్ని హదీసుల ప్రకారము హసర్ సమయం అని కూడా ఉంది. ఈ సమయంలో గాని మేము దువా ప్రార్థనలు చేస్తే ఆ దువాలు కూడా స్వీకరించబడతాయని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అయితే సోదరులారా, మీరు ఎప్పుడు మీ తప్పుల గురించి అస్తఫర్ చదువుతూ ఉండండి. చదువుతూ చదువుతూ అల్లా వద్ద ప్రార్థన దువాలు చేస్తూ ఉండండి. తప్పనిసరిగా సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు వతఆలా మీ దువాలను స్వీకరిస్తాడు. మన అందరి దువాలను స్వీకరించాలని అల్లాతో కోరుతున్నాను. ఆమీన్. అయితే నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మేము మీకు వినిపించే ప్రతి వీడియో ఖురాను మరియు హదీసు గ్రంథాలలో ఆధారాలు ఉంటేనే దాని గురించి మీకు మేము తెలియపరుస్తున్నాము. సోదరులారా, ఈ వీడియోలను మీరు వినటమే కాకుండా ఇతరులకు షేర్ చేసి ఈ పుణ్యకార్యంలో పాలు పంచుకోండి. పాలు పంచుకోవడమే కాకుండా ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మా Islam Kadhamalika ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని దీనిలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి. ఇంకా అల్లా సుబ్హానహు వతఆలా దీని ద్వారా మన అందరికీ పుణ్యాన్ని ప్రసాదించాలని నేను అల్లాతో దువా చే- Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు.